గత 30 సంవత్సరాలుగాడివిజన్లో పేరుకుపోయినసమస్యలను పరిష్కరిస్తున్న రామగుండంఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ కు 23వ division Congress party incharge Bendram Sunitha Rajireddy కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల కనీస సౌకర్యాలైన డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు కరవై 3 దశాబ్దాలుగా డివిజన్ ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యేగా గెలిచాక తమ డివిజన్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం దిశగా చర్యలు చేపడుతున్నారని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యేకు ఈ సందర్భంగా డివిజన్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు.
ఏ డివిజన్లు చూసినా రోడ్లు, కాలువలు, సెంట్రల్ లైన్ డ్రైన్లు, అనేక కాలనీలో పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు వారి మార్క్, వారి అభివృద్ధి, వారు చేసినటువంటి అభివృద్ధి ఇలా అందరికీ కళ్ళకు కనబడుతుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులకు రామగుండం నియోజకవర్గానికి ఒక మగాడు వచ్చిండనే ఒక మనం వేసిన ఓటు వేస్ట్ కాలే, మన నాయకుడు, మన మంచి నాయకుడిని ఎన్నుకున్నామనే ఒక సంతోషమైన వాతావరణం ఇలా రామగుండం నియోజకవర్గంలో నిలబడ్డది. రేపటి 4 తారీఖు రోజుకు సుమారు 2 సంవత్సరాలు రామగుండం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారు గెలిచి రేపు అభినందన సభ ఏదైతే ఉందో చౌరస్తాలో అన్ని డివిజన్ల నుంచి కూడా ప్రజలు కూడా తరలి రావాలి, అభినందన సభను సక్సెస్ చేయాలనే అంశం తెలియజేసుకుంటున్నాం. అలాగే కొందరు ప్రతిపక్ష నాయకులు ఇలా మాట్లాడుతున్నారు, అభివృద్ధి పైన ఏది పడితే అది మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాలు గత పాలకులు ఉండి కూడా ఏ ఒక్క ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క డివిజన్ కూడా అభివృద్ధి చేయలే. మన కళ్ళుండి కూడా చూడలేక వాళ్ళు అవాకులు చివాకులు పేలుకుంటూ ఈ నాయకుడు చేసే అభివృద్ధి వల్ల రేపు రాబోయే ఎన్నికల్లో వారికి స్థానం ఉండదు అనే విషయం కోసం వారు ప్రజల మధ్యలో పాకులాడే ప్రయత్నంలో అబద్ధాలే నేపథ్యంగా చెప్తున్నటువంటి ప్రజలు నమ్మరు, వాళ్ళను విశ్వసించరు. ఇలా 1 into 800 megawatt కావచ్చు, 1 into 500 కావచ్చు, ఇలా ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, ఇక్కడ ఉన్న సింగరేణి కావచ్చు, వారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో ఫండ్లను కలెక్ట్ చేయడం, డివిజన్ అభివృద్ధి చేయడం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం, అనేక కార్యక్రమాలు రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. 24x7 ఇలా కష్టపడతా ఉంటే చూసి ఓర్వలేక నాయకులకు వాళ్ళకి అవకాశాలు రావు. మళ్ళీ 30-40 సంవత్సరాల వరకు మన రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఖచ్చితంగా ప్రజలను మభ్యపెట్టి ఏదో అబద్ధాలు చెప్పి ప్రజల ముందరికి పోవాలని ఒక తాపత్రయం. ఇలా గుడులు కావచ్చు, బడులు కావచ్చు, కొందరు కూలగొట్టమని ఏదైతే అబద్ధాలు పేలుతున్నారో అవన్నీ అవాస్తవాలు.
ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు ఆసిఫ్ ఖాన్, రామన్ బాబు, చింటూ, సన్నీ, రామచందర్, రామకృష్ణారెడ్డి, మల్లేష్, లింగన్న తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.